హాయ్ అండి, నమస్తే. Welcome back to Saroja's Kitchen. ఈరోజు వీడియోలో మీకు పండుగ స్పెషల్గా మూడు రకాల పిండి వంటల్ని చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీస్ అన్నీ కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, చాలా Tasty గా ఉంటాయి. మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా బియ్యం పిండితోటి మురుకులు ఎలా తయారు చేయాలో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకుని దీనిలోకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్తో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనం మినపగుళ్ళు తీసుకున్న కప్పుతోటే రెండు కప్పుల వాటర్ పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత దీనిపైన మూతని క్లోజ్ చేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ నాలుగు విజిల్స్ రానిచ్చాను. పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పప్పుని మిక్సీ జార్లో వేసుకుని అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టుకోండి. తర్వాత మరొక గిన్నెని తీసుకొని దీనిలోకి మనం మినపగుళ్ళు తీసుకున్న కప్పుతోటి ఐదు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. అంటే ఇక్కడ వన్ is to five రేషియోలో తీసుకుంటున్నాము. ఒక కప్పు మినపగుళ్ళకి ఐదు కప్పులు బియ్యం పిండి వేయాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు వామును కూడా కొంచెం నలిపి యాడ్ చేయండి. తర్వాత రెండు టీ స్పూన్ల వరకు నువ్వులను కూడా యాడ్ చేసి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకుని బాగా మరిగించి యాడ్ చేయండి. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ని కానీ నెయ్యిని కానీ వాడుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసిన తర్వాత స్పూన్తో బాగా మిక్స్ చేసి తర్వాత చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చేత్తో ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలపటం వల్ల ఆయిల్ మొత్తం పిండికి బాగా పడుతుంది. చూడండి, మనం ప్రెస్ చేస్తే ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలో మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న మినప్పిండిని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండి మొత్తం బియ్యం పిండికి పట్టేటట్లుగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా మినప్పిండిలో మొత్తం బియ్యం పిండి బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసేయకండి, ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. దీనిలో వాటర్ తక్కువే పడతాయి. మనం మినప్పిండి యాడ్ చేసాం కదా, మినప్పిండితోటే బియ్యం పిండి బాగా కలిసిపోతుంది. చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. మరీ సాఫ్ట్గా కాదు, కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మురుకులు వేయడానికి ఇలా స్టార్ హోల్ ఉన్న ప్లేట్ని ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ మురుకులు కొట్టడానికి ఇలా కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేయాలి.
తర్వాత ఇలా కొద్దిగా పిండిని తీసుకుని చేతోటి పొడవుగా ఇలా రోల్ చేయాలి. తర్వాత ఈ పిండి ముద్దని ఈ మౌల్డ్లో ఉంచి మూతని క్లోజ్ చేయాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ బాగా వేడైన తర్వాత డైరెక్ట్గా ఇలా వేడివేడి ఆయిల్లోనే మనం ఇలా మురుకుల్లాగా చుట్టుకోవాలి. మీరు కావాలంటే చిన్న చిన్నగా వేరే కవర్ మీద కానీ ఏదైనా క్లాత్ మీద కానీ చుట్టుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేస్తున్నాను. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. రెండు వైపులకి తిప్పుతూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే మొత్తం మురుకులన్నింటినీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా easy అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. శనగపిండి లేకుండా మురుకులు చేయాలనుకున్నప్పుడు ఇలా మినపగుళ్ళతో ట్రై చేయండి. చాలా Tasty గా ఉంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈవినింగ్ స్నాక్స్లోకి ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు కరకరలాడుతూ కమ్మగా karaboondi ఎలా తయారు చేయాలో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు శనగపిండి వేయండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి యాడ్ చేయండి. దీనివల్ల బూందీ కరకరలాడుతూ వస్తుంది. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండికి దగ్గర దగ్గర ఒక కప్పు వాటర్ని యాడ్ చేశాను. పిండిని మరీ గట్టిగాను కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా ఇలా గరిటె జారుగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బూందీ వేయడానికి నేను ఇక్కడ బూందీ గరిటె తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి బూందీ గరిటె లేకపోతే చిల్లులు గరిటెలు ఉంటాయి కదండి, వీటితోటైనా చాలా easy గా వేయచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ బాగా వేడైందో లేదో ఇలా చెక్ చేసుకున్న తర్వాత గరిటలో ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ ఇలా కలుపుతూ బూందీ వేయాలి. ఈ బూందీ వేసేటప్పుడు ఆయిల్ కరెక్ట్గా హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇలా బూందీ వేయాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. బూందీ వేసిన ప్రతిసారి గరిటెని ఇలా తుడుచుకోవాలన్నమాట. బూందీ వేసేటప్పుడు గరిటె వెనకాల ఆవిరి వల్ల పిండి గట్టిగా అవుతుంది. దానివల్ల బూందీ వేసేటప్పుడు ముద్దలు ముద్దలుగా పడుతుంది. అలా కాకుండా ఉండాలి అంటే బూందీ వేసిన ప్రతిసారి గరిటె బ్యాక్ సైడ్ బాగా తుడుచుకున్న తర్వాత వేయాలి. ఈ బూందీని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై అవనివ్వాలి. బూందీ బాగా ఫ్రై అయితేనే క్రిస్పీగా వస్తుంది. బూందీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ మీకు మరొక విషయం చెప్పాలి. బూందీ వేసేటప్పుడు మనకు ప్యాన్కి ఎంతైతే సరిపోతుందో అంత బూందీ మాత్రమే వేయాలి. ఎక్కువ బూందీ వేసేస్తే ఒకదానికొకటి అతుక్కుపోయి నీట్గా రావన్నమాట. ఒకవేళ మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే పెద్ద బాండీ తీసుకుని ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే నీట్గా వస్తాయి. చూడండి, ఇలా బూందీ మొత్తం ఫ్రై చేసేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇలా పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బూందీలో కలిపేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా బూందీలో కలిపేయండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఐదారు వెల్లుల్లి, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఈ మసాలాను కూడా మనం బూందీలో కలిపేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కారం మసాలాలు మీకు వద్దు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసేసి కలిపేసుకోండి. చూడండి, ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని చాలకపోతే మరి కొంచెం యాడ్ చేసుకోండి. చూడండి, ఎంతో క్రిస్పీగా ఉండే karaboondi రెడీ అయిపోయింది. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యి ఇలా karaboondi కనుక చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మైదా యూజ్ చేయకుండా గోధుమ పిండితోటి Tasty గా కారం గవ్వలు ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందుగా ఈ గవ్వలు చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దానిలోకి ఒక కప్పు గోధుమ పిండి వేయాలి. ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి, అంటే ఉప్మా చేసుకునే రవ్వ. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ వరకు కారం, అర టీ స్పూన్ వరకు వాము, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత వేడివేడిగా ఉన్న ఆయిల్ని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందు స్పూన్తో కలిపిన తర్వాత ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలపాలి. చూడండి, మొత్తం కలిపిన తర్వాత మనకి పిండి అనేది ఈ విధంగా ఉండాలి. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. మొత్తం వాటర్ ఒకేసారి వేసేయకుండా ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా పది నిమిషాలు నానిన తర్వాత మరొకసారి చేత్తో బాగా ప్రెస్ చేసి కలపాలి. ఇలా చేయటం వల్ల పిండి మరింత సాఫ్ట్గా అవుతుంది. తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అంటే గవ్వలు చేయటానికి ఈ సైజు ఉంటే సరిపోతుందన్నమాట. మరీ పెద్ద సైజులో కాకుండా కొంచెం చిన్న సైజులో చేసుకుంటే గవ్వలు బాగా ఫ్రై అవుతాయి. ఇలా మొత్తం అన్ని బాల్స్ లాగా చేసుకున్న తర్వాత మరొక ప్లేట్ని ఉంచి దానిలో గవ్వల చెక్కకి ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. తర్వాత ఇలా ఒక్కొక్క బాల్ని తీసుకుని వేలుతో ప్రెస్ చేస్తే గవ్వలు చక్కగా రెడీ అవుతాయి. ఇలానే మొత్తం గవ్వలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. కానీ కొంతమంది వీడియోస్లో అడిగారండి, గవ్వల చెక్క లేకపోతే గవ్వల్ని ఎలా చేయాలి అని. ఇలా ఒక ఫోర్క్ని తీసుకుని దానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసి ఈ విధంగా గవ్వల్లాగా చేసుకోవచ్చు. చూడండి, మంచి షేప్లో వస్తాయి. చూడండి, మొత్తం అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తీసుకున్న ఆయిల్కి ఎన్నైతే సరిపోతాయో అన్నింటినీ యాడ్ చేసి ఇలా ఫ్రై చేయాలి. గవ్వలు వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కదుపుతూ రెండు వైపులకి బాగా ఫ్రై చేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. క్రిస్పీగా మంచి కలర్లో ఫ్రై అవుతాయి. చూడండి, ఆయిల్లో బబుల్స్ అన్నీ తగ్గిపోయి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇలా మనం చేసిన గవ్వలన్నింటినీ రెండు మూడు బ్యాచెస్ కింద ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గవ్వలన్నింటినీ మొత్తం ఫ్రై చేసేసిన తర్వాత చివరిలో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేయండి. తర్వాత ఈ కరివేపాకుని ఇలా గవ్వల్లో యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకా స్పైసీగా కావాలనుకునే వాళ్ళు కొంచెం ఉప్పు, కారం, చాట్ మసాలా, ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. చాలా బాగుంటాయి. అంతేనండి, ఎంతో Tasty గా ఉండి కారం గవ్వలు రెడీ అయిపోయాయి. మరి ఈ పండుగ స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.